alluarjun గారి అరెస్ట్ నేను కూడా చూశాను. నిన్న ఇవాళ వచ్చి alluarjun గారి చేయడం, నిన్న కాక మొన్న వచ్చి mohanbabu గారి మీ ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ని. దయచేసి ప్రభుత్వాల్లో ఉన్న ప్రభుత్వాలు, అధికారం ఉన్న ప్రభుత్వాలు సమన్వయం పాటించాలి, సందర్భాన్ని ఆలోచించుకోవాలి. చట్టం దాని పని చేసుకుపోద్ది, అంటే అది ఎప్పుడు ఉన్నదే అది. కానీ ప్రభుత్వాలు మాత్రం కొద్ది దూరదృష్టి ఆలోచన చేయాలి. సో మటుకు అప్పుడు మన ఇది ఆయన వెళ్ళారు దేనికి, అక్కడ వచ్చి ప్రీమియర్ షో ఏది చేస్తున్నప్పుడు ఆయన ఎలాగుందో చూద్దామని వెళ్ళి ఉండొచ్చు. చూశారు, అక్కడైతే స్టాంపింగ్ జరిగింది ఇన్సిడెంట్ జరగడం దురదృష్టమే. అందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు, ఆయన కూడా ఖండించారు, ఆ కుటుంబం అంతా కూడా ఖండించింది, కాదని లేదు. నేనేం వెనకేసుకు రావట్లే, కానీ సందర్భం ఏంటి, జరిగిన పరిస్థితులు ఏంటి అనేది కూడా ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఆలోచించే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మరి గోదావరి పుష్కరాలు జరిగాయి. గోదావరి పుష్కరాల్లో కూడా ఈ తోపులాటలో, ఈ దొమ్మిలో సుమారు 20 మంది చనిపోయినారు, 29 మంది. ఎవరిని దాని మీద మరి కమిషన్ వేసాము? ఎవరిని పాయింట్అవుట్ చేసింది? అది కదా. నేను దానికి ముడిపెట్టట్లేదు, కానీ అవసరం. కానీ ఆయన అది ఆయన కడితే మరి ఎవరైతే ఆయన్ని మాట్లాడతారుగా, అది పూర్తిగా కూడా పోలీస్ వైఫల్యం. అది ఎందుకు కాకూడదు పోలీస్ వైఫల్యం? మీ ఇంటెలిజెన్స్ ఏమైంది? మీకు ఏమైంది? ఆ లైన్ ఎందుకు ఆలోచించలేదు? ఈ లైన్ ఎందుకు ఆలోచించాలి? అంటే ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు కానీ నాయకులకు కానీ అధికారులు కానీ ఒక ఫ్యాషన్. ఏదైనా ఒక యూనిక్గా ఏదో ఒకటి చేసి ఏదో సృష్టించాలి, ఏదో ఇబ్బందులు పెట్టాలి, పెడితే మనం ఏదో ఇది అనుకోని ఎందుకు? కొద్దిగా ఇప్పుడు అందరికీ చట్టం ఒకటే, నేను కాదనలేదు. సామాన్యుడికి, పేదవాడికి, చిన్నవాడికి, పెద్దవాడికి ప్రజాస్వామ్యంలో చట్టం అనేది అందరికీ ఒకటే. నేను నాకు దాని దగ్గర ఏం లేదు. కానీ సందర్భాలు, సమయాలు, పరిస్థితులు వాటిని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. నువ్వు ఫేవర్ చేయక్కర్లే, కానీ వాస్తవ పరిస్థితులు ఆలోచన చేసుకొని ఆ పరిస్థితుల ప్రకారం ప్రవర్తించాలి. నేనైతే ఈ ఇష్యూలో మనం జరిగిన ఇప్పుడు జరుగుతున్న mohanbabu గారి తాలూకా ఇష్యూలను కూడా ప్రభుత్వం తొందరపాటు పడింది అనేది నా తాలూకా అభిప్రాయం. తొందరపాటు చర్య అనేది నా అభిప్రాయం. ఏమనంటే అనొచ్చు, పోలీసు వాళ్ళు తీసుకొని పోలీసు ఎలా తీసుకుంటుంది? ప్రభుత్వంతో నిర్ణయాలు ఉంటేనే పెద్దవాళ్ళ మీద ఎలాంటి మీద ఏమైనా జరిగినప్పుడు పోలీసు వచ్చి రియాక్ట్ అవుతుంది. మా తాలూకా ఒత్తిళ్ళు, మా తాలూకా ఇన్వాల్వ్మెంట్లు, మా తాలూకా పరిస్థితులు ప్రగపెట్టే పోలీసు వచ్చి రియాక్ట్ అవుద్ది. ప్రభుత్వం పెద్దలు ఆలోచన చేసుకోవాలి. సున్నితమైన విషయాల్ని సున్నితంగా పోవాలి తప్ప అధికారులు ఉంటే అధికారులు పోతాయి, అది కాదు కదా. నేనైతే దీన్ని పూర్తిగా ఈ తొందరపాటు చర్య, ఈ తప్పిదనం, ప్రభుత్వం తాలూకా తప్పిదనం, ప్రభుత్వం తొందరపాటు చర్య అనేది నా తాలూకా అభిప్రాయం.